అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? మిస్టర్ ఏరోగెంట్ మిస్సెస్ ఇన్నోసెంట్ ఎపిసోడ్ 58. నిజమే, నాకంటే మంచి మొగుడు దొరుకుతాడా మీ చెల్లికి? అడిగాడు దేవ్. వెతికితే దొరుకుతాడేమో అన్నాడు సూర్య. రే నీ యబ్బా, చచ్చావురా నా చేతిలో అని అంటూ సూర్య వెనుక పడ్డాడు దేవ్. సూర్య ఏమో దేవ్ నుంచి తప్పించుకుంటూ ఇంట్లోకి పరుగు తీశాడు. నీకు అసలు ఆగరా ముందు అని అంటూ ఉండగానే అక్కడికి వచ్చారు శారదా గారు. అరే అసలేంటి మీరిద్దరూ ఇంకా చిన్న పిల్లలు అనుకుంటున్నారా కొట్టుకోవడానికి? ఇద్దరూ తండ్రులయ్యారు, అయినా ఈ కొట్టుకోవడాలేంటో అన్నారు ఆవిడ. అత్తమ్మ నేను కాదు, ఫస్ట్ వీడే స్టార్ట్ చేశాడు అన్నాడు సూర్య శారదా గారికి దేవ్ మీద కంప్లైంట్ ఇస్తూ. అమ్మా నిజంగా నేను కాదు, చేసిందంతా వీడే అన్నాడు దేవ్. వీళ్ళ గోలకి పైన ఉన్న అక్షర కిందకి వచ్చింది. అక్కి చూడవేమి అన్నయ్య అని సూర్య దేవ్ మీద కంప్లైంట్ ఇస్తే, సూర్య ఏం చేశాడు అన్నయ్య అడిగింది అక్షర దేవ్కి సపోర్ట్గా. అది చూసిన దేవ్ కళ్ళెగరేశాడు, చూసావా అన్నట్టు. నీకేనా చెల్లి, నాకు కూడా చెల్లుంది, తను కూడా మాకు సపోర్ట్ వస్తుంది అని చెప్పి అపర్ణ దగ్గరికి పరుగు తీశాడు సూర్య. సూర్య వెనకే వెళ్లారు దేవ్ అండ్ అక్షర. అప్పుడే పాపకి పాలు పట్టి పడుకోపెట్టింది అపర్ణ. అపర్ణ, నువ్వు నాకు సపోర్ట్ చేస్తావా మీ ఆయనకు సపోర్ట్ చేస్తావా అడిగాడు సూర్య. అన్నయ్య ఏమైంది ఇప్పుడు అడిగింది అపర్ణ. ముందు అడిగిన దానికి చెప్పు, నువ్వు నాకు సపోర్ట్ చేస్తావా మీ ఆయనకు సపోర్ట్ చేస్తావా అడిగాడు సూర్య. ఏ ఆడపిల్లకైనా భర్త కంటే ముందు అన్నయ్యే కదా, నేను నీకే సపోర్ట్ చేస్తా, చెప్పన్నయ్య ఏమైంది అడిగింది అపర్ణ. చూడరా వీళ్ళిద్దరూ కలిసి నన్ను ఏడిపిస్తున్నారు చెప్పాడు సూర్య. ఇంకా చిన్న పిల్లాడిలాగా నన్ను ఏడిపిస్తున్నారు అని చెప్తున్నావా బావా, అస్సలు బాలేదు, నువ్వు డాడీవి అనే విషయం మర్చిపోకు అన్నాడు దేవ్. నువ్వు కూడా డాడీవే బాబు, ఆ విషయం నువ్వు కూడా మర్చిపోకు. మరి నువ్వేం చేస్తున్నావు ఇందాక నుండి? నీ చెల్లికి నా మీద కంప్లైంట్ ఇవ్వడం లేదా అడిగాడు సూర్య. మా అన్నయ్య కంప్లైంట్ ఇచ్చినా చాలా బాగుంటుంది, నీలా కాదు అంది అక్షర. అదే అదే తెలుస్తుంది తెలుస్తుంది అన్నాడు సూర్య. అయినా ఏంటి మీరు మా అన్నయ్యని ఒక్కడిని చేసి రౌండప్ చేసేసారా అడిగింది అపర్ణ. మేమా వదినా, నువ్వు అలా ఎలా మాట్లాడగలుగుతున్నా అడిగింది అక్షర. నోటితోనే మాట్లాడుతుంది అన్నాడు సూర్య. అన్నయ్య మన పరువుని మనమే తీసుకుంటున్నాం సూర్యకి చెప్పింది అపర్ణ. అసలు మీకు పరువుందా అడిగాడు దేవ్. దేవ్ వైపు సీరియస్గా చూసింది అపర్ణ. ఇప్పుడు నేనేమన్నాను అని ఇలా చూస్తున్నావు నా వైపు అడిగాడు దేవ్.
మీరేం చేయరు అని అంటూ ఉండగానే బాబు ఏడుస్తున్న శబ్దానికి అక్షర బాబు దగ్గరికి పరుగు తీసింది. అయ్యో బాబు ఏడుస్తున్నాడు, ఒకసారి మీరు కూడా వెళ్ళి చూడండి అని చెప్పడంతో 1 సెకండ్ కూడా ఆలస్యం చేయకుండా అక్కడికి చేరుకున్నారు సూర్య, దేవ్. అక్కడ ఈశాన్ ఏడుస్తూ కనిపించడంతో వాడిని తన ఒడిలోకి తీసుకొని ఊరుకో పెడుతూ ఉంది అక్షర. ఏమైంది నాన్న, ఎందుకు ఏడుస్తున్నావు అని సూర్య పక్కకి చేరాడు. ఇద్దరినీ చూసి కూడా ఏడుపాపడం లేదు. ఇక ఇలా కాదు అని దేవ్ బాబుని తన చేతిలోకి తీసుకున్నాడు. అంతే, అప్పటి వరకు ఏడుస్తున్న ఈశాన్ డబల్ ఏడుపు స్టార్ట్ అయింది. ఇంకా గట్టిగా ఏడవడం మొదలుపెట్టాడు. దేవుడా వీడికి ఇలా కాదు అనుకొని బాబుని తీసుకొని అక్కడి నుంచి అపర్ణ దగ్గరికి వెళ్ళాడు. అపర్ణ వడిలో వెళ్ళగానే కొద్దిసేపటికి ఏడుపు ఆపేసి పడుకుండిపోయాడు. అదేంటి వదిన, చాలా విచిత్రంగా ఉంది, వాడు నా దగ్గర కంటే నీ దగ్గరే చాలా హాయిగా ఉంటాడు అంది అక్షర. నా మేనల్లుడు కదా, ఆ మాత్రం ఉంటుందిలే అంది అపర్ణ నవ్వుతూ. ఆ మాటకి సూర్య కళ్ళల్లో నీళ్లు. దేవ్ సూర్య భుజం చుట్టూ చేయి వేసి ఊరుకో అన్నట్టు సైగ చేశాడు. సూర్య తనని తాను కంట్రోల్ చేసుకుంటూ పాప వైపు చూశాడు. అప్పుడే పాప లేవడంతో మళ్ళీ లేచిందా రాక్షసి అంది అపర్ణ. ఏంటి నువ్వు మా పాపని అంటున్నావు అని పాపని తన ఒడిలోకి తీసుకుంది అక్షర. పాప నవ్వుతూ అక్షర జుట్టుని తన చేతులతో లాగుతూ ఉంది. ఒసే రాక్షసి, నా జుట్టు ఎందుకు లాగుతున్నా అడిగింది అక్షర. హహ, ఇప్పుడెవరు రాక్షసి అన్నారు అడిగింది అపర్ణ. సర్లే ఏదో ఒకటి అంది అక్షర. ఇలా వీళ్ళ నవ్వుల మధ్య ఈశాన్ ఇషికాలు ఉంటే అక్కడ రిషిత ఎలా ఉందో చూద్దాం రండి. రిషితాని ఆ రూమ్ దాటి బయటికి రాకుండా చూసుకుంటుంది సావిత్రమ్మ. తన సొంత మనవరాలిలాగా లాలిస్తూ పాలిస్తూ అపురూపంగా పెంచుకుంటుంది. ఏ తల్లి బిడ్డవో అమ్మా, ఆ తల్లికి కడుపు కోత మిగిల్చి నిన్నిక్కడికి తీసుకొచ్చి పడేశారు ఆ రాబందులు. నిన్ను నా ప్రాణంలాగా పెంచుకుంటాను తల్లి అని బాధతో రిషితాకి చెప్తూ ఉంది ఆవిడ. ఆవిడ ప్రేమని తన తల్లి ప్రేమలా భావిస్తూ ఉంది ఆ చిన్నారి రిషిత. పాలు కాయడం, తనకి పాలు పట్టడం, బట్టలు మార్చడం, స్నానం చేయించడం, ఇలా ప్రతి పని దగ్గరుండి తానే చేసుకుంటూ ఉంది పాపకి. అతను వచ్చినప్పుడు రిషిత బాగోగులు అన్నీ అడిగి తెలుసుకునేవాడు. అలా రోజులు గడుస్తున్నాయి. డార్క్ కింగ్డంలోకి మళ్ళీ అడుగు పెట్టాల్సి వచ్చింది దేవ్ సూర్యాలు. ఈసారి యశ్వంత్ గట్టిగానే ప్లాన్ చేయడంలో త్రుటిలో తప్పించుకున్నారు ఇద్దరు. కానీ సూర్య హెయిర్ ఫాలికల్స్ అలాగే బ్లడ్ మార్క్స్ కొన్ని యశ్వంత్కి చిక్కాయి. అవి ల్యాబ్కి పంపించాడు యశ్వంత్. గతంలో చేసిన ల్యాబ్ రిపోర్ట్స్కి ఈ ల్యాబ్ రిపోర్ట్స్ సేమ్ రావడంతో ఒక క్రూరమైన నవ్వు వచ్చి చేరింది యశ్వంత్ పెదాల మీద.
You are done mister ghost అనుకున్నాడు యశ్వంత్. ముందు ఆ డార్క్ గురించి తెలియాలి అంటే ముందు మనకి అపర్ణ కోసం తెలియాలి. అసలు అపర్ణ డిఎన్ఏ డార్క్ డిఎన్ఏతో ఎలా మ్యాచ్ అయింది, అసలు ఇది ఎలా సాధ్యం అని ఆలోచిస్తూ ఉన్న యశ్వంత్కి ఫోన్ వస్తుంది ఒక అన్నోన్ నెంబర్ నుంచి. హలో, ఎవరు అడిగాడు యశ్వంత్. అనామిక అంది అనామిక బేస్ వాయిస్తో. ఎలా ఉన్నావు అడిగాడు చిన్న చిరునవ్వుతో. నా విషయం పక్కన పెట్టు, ఇంతకీ నువ్వెలా ఉన్నావు? నీ భార్య చనిపోయింది అని తెలిసింది, I'm sorry for that చెప్పింది అనామిక. హే, నీకు తెలుసు కదా, తెలిసి ఎలా మాట్లాడుతున్నావా అన్నాడు యశ్వంత్. సరే, మీట్ అయ్యే పనుంది, ఎప్పుడు మీట్ అవుదాం అడిగింది అనామిక. మనం ఎప్పుడు మీట్ అయ్యే ప్లేస్లోనే మీట్ అవుదాం, ఎల్లుండి మీట్ అవుదాం అన్నాడు యశ్వంత్. షూర్, బాయ్ యశ్వంత్ అని చెప్పి కాల్ కట్ చేసింది అనామిక. ఇక్కడ దేవ్ ఇంట్లో పిల్లల గోలతో ఇల్లంతా సందడిగా మారిపోయింది. అసలు టైం కూడా తెలియడం లేదు అక్షరాకి అపర్ణకి. కానీ ఉన్నట్టుండి శారదా గారి ఆరోగ్యం బాగా క్షీణించింది. బారసాల ఫంక్షన్ జరిగిన తర్వాత రోజు రాత్రి శారదా గారికి చాలా గాబరా చేయడంతో హాస్పిటల్కి తీసుకుని వెళ్లారు దేవ్ సూర్య. అపర్ణాని అక్షరాని పిల్లల్ని చూసుకుని ఇంట్లోనే ఉండమని చెప్పి వీళ్ళు మాత్రమే వెళ్లారు హాస్పిటల్కి. సూర్య ముందే కాల్ చేసి చెప్పడంతో ట్రీట్మెంట్కి అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు డాక్టర్స్. శారదా గారు రాగానే ఆవిడని తీసుకుని ఐసీయూలోకి వెళ్లారు. దేవుడా, అమ్మకేం కాకూడదు అనుకుని మనసులోనే దేవుడిని మొక్కుకుంటూ ఉన్నాడు దేవ్. సూర్యకి కూడా ఎందుకో భయం వేస్తూ ఉంది. ఒక 2 గంటలకి బయటికి వచ్చిన doctor, sorry to say this mister Surya, ఆవిడ తన లాస్ట్ స్టేజ్లో ఉన్నారు. ఆవిడ తన మనవడిని మనవరాల్ని చూడాలి అనుకుంటున్నారు. వాళ్ళని తీసుకొని రండి, ఎంతసేపు ప్రాణం ఉండొచ్చో చెప్పలేము అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు డాక్టర్. ఆ మాట విన్న దేవ్కైతే అసలు మైండ్ పనిచేయట్లేదు. చిన్నప్పటి నుంచి కన్న బిడ్డ కంటే ఎక్కువగా చూసుకున్నారు శారదా గారు. అలాంటిది తనని ఆవిడ ఈరోజు తనకి దూరం అవుతూ ఉంది అని తెలుస్తుంటే ఎందుకో గుండె మొత్తం భారంగా అనిపిస్తూ ఉంది దేవ్కి. సూర్య, వెళ్ళి అపర్ణాని అక్షరాన్ని పిల్లల్ని తీసుకునిరా అని చెప్పి సూర్యాని పంపించాడు దేవ్. అలాగే దేవ్ అని చెప్పి సూర్య కూడా బాధగా అక్కడి నుంచి వెళ్ళాడు ఇంటికి. ఐసీయూలోకి వెళ్ళాడు దేవ్. శారదా గారు ముక్కుకి ఆక్సిజన్ మాస్క్ పెట్టి ఉండడంతో ఆవిడ దాన్ని తీస్తూ, దేవ్ ఇలా రా నాన్న అని పిలిచారు ఆవిడ.
ఏడుస్తూ తన దగ్గరికి వెళ్ళాడు దేవ్. నా కొడుకు ఒకరిని ఏడిపించడం తెలుసు, కానీ ఇలా ఏడవడం తెలీదు తనకి. ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు నాన్న అడిగారు శారదా గారు. నువ్వు నాకు దూరం అయిపోతున్నావు కదమ్మా, మరి నాకు ఏడుపు రాదా అడిగాడు దేవ్. నేనెప్పటికీ మీతోనే అంటాను, అందరినీ జాగ్రత్తగా చూసుకో దేవ్, ముఖ్యంగా అపర్ణాని. తనేమైనా తప్పులు చేసినా తనని క్షమించి వదిలేసే, అంతేకాని తనని ఎప్పుడూ దూరం చేసుకోకు అన్నారు శారదా గారు. లేదమ్మా, అందరినీ జాగ్రత్తగా చూసుకుంటాను అన్నాడు దేవ్. వీళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉండగా అక్కడికి వచ్చారు సూర్య, అక్షర, అపర్ణ. పిల్లల్ని చూసి అపర్ణ సూర్య అక్షరాన్ని చూస్తూ తన తుది శ్వాసని విడిచారు శారదా గారు. అపర్ణ అక్షర బాధకి అంతు లేకుండా పోయింది. అపర్ణ అయితే శారదా గారి చేతులు పట్టుకొని ఏడుస్తూ ఉంది. అమ్మా లేమ్మా, నాకు అత్తయ్య స్థానంలో ఉండి కూడా తల్లి ప్రేమని పంచారు, ఇప్పుడు నన్ను వదిలేసి వెళ్ళిపోతే ఎలా, లేవండమ్మా అని ఏడుస్తూ ఉంది అపర్ణ. అపర్ణ అక్షర ఏడుస్తూ ఉండేసరికి ఈశాన్ కూడా ఏడుస్తూ ఉన్నాడు. పాపని ఒక నర్స్కి ఇచ్చి జాగ్రత్తగా చూసుకోమని చెప్పాడు సూర్య. ఈశాన్ని కూడా ఆవిడికి అప్పగించాలి అని చూశాడు, కానీ ఈశాన్ అపర్ణ చేతిని పట్టుకొని వదలకపోవడంతో ఇంకేం చేయలేక ఊరుకున్నాడు. ఇక భారమైన హృదయంతో జరపాల్సిన కార్యక్రమాలు అన్నీ దగ్గరుండి జరిపించాడు దేవ్. ఇక్కడ ఈ విషయం తెలిసిన యశ్వంత్ అనామిక ఆనందానికి హద్దులు లేకుండా పోయాయి. దేవ్ ఏడుస్తున్నాడు అంటే వీళ్ళకి పండగతో సమానం. ఆ ముసల్ది ఇప్పటికైనా చచ్చింది అంది అనామిక. అదే కదా, అది సరే కానీ ఇంతకీ కలవాలి అన్నా ఏంటి విషయం అడిగాడు యశ్వంత్. అదే డార్క్ కింగ్డమ్లో డార్క్కి సంబంధించిన బ్లడ్ శాంపిల్స్ దొరికాయంట కదా, ఎవరితోనైనా మ్యాచ్ అయ్యాయా అడిగింది అనామిక. మనకి బాగా కావాల్సిన వాళ్ళలో ఒకరికి మ్యాచ్ అయింది అన్నాడు యశ్వంత్. మనకి బాగా కావాల్సిన వాళ్ళ ఎవరు యశ్వంత్ అడిగింది అనామిక. ఇంకెవరు, ఆ దేవ్గాడి పెళ్ళాం అన్నాడు Yashwant. What, Aparna blood samples dark blood శాంపిల్స్తో match అయిందా అడిగింది అనామిక షాకింగ్గా. అంటే ఎగ్జాక్ట్గా మ్యాచ్ అవ్వలేదు, 50% మ్యాచ్ అయింది చెప్పాడు యశ్వంత్. మరైతే ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు, నీ నెక్స్ట్ స్టెప్ ఏంటి అడిగింది అనామిక. చెప్పను, చేసి చూపిస్తాను, ఆ దేవ్ గాడిని ఒక ఆట ఆడుకుంటాను అన్నాడు యశ్వంత్ క్రూరంగా నవ్వుకుంటూ. నీ ప్లాన్ ఏంటి నాకు కూడా చెప్పవా అడిగింది అనామిక. నీకు కాకుండా ఇంకెవరికి చెప్తాను అని తన ప్లాన్ మొత్తం చెప్పాడు యశ్వంత్. ఒకే దెబ్బకి రెండు పిట్టలంటే ఇదేనేమో అంది అనామిక.
అదే కదా, ఈ దెబ్బకి ఆ దేవ్ గాడి పని అవుట్. జీవితంలో కోలుకోలేని దెబ్బ కొడతాను. ఇది ఆ దేవ్ గాడు మినిమం ఊహించి కూడా ఉండడు అన్నాడు యశ్వంత్. కానీ దేవ్ ప్రాణాలకి ఎలాంటి హాని జరగకూడదు. నువ్వు అపర్ణాన్ని చంపేసినా నాకేం ప్రాబ్లం లేదు, కానీ దేవ్కి మాత్రం చిన్న గాయమైనా నేను తట్టుకోలేను అంది అనామిక. ఏంటి, వాడి మీద నిజంగా అంత love ఉందా నీకు అడిగాడు యశ్వంత్. వాడి మీద కాదు, వాడి ఆస్తి మీద అంది అనామిక. వాడిని చంపేసినా నీకు ప్రాబ్లం లేదు కదా అడిగాడు యశ్వంత్. వాడి ఆస్తి నాకు వచ్చేశాక నువ్వు వాళ్ళని చంపేసినా కూడా నాకేం ప్రాబ్లం లేదు, ఇన్ఫ్యాక్ట్ నేను ఎంజాయ్ చేస్తాను కూడా అంది అనామిక. ఇన్నాళ్ళు నిజంగా వాడి మీద love ఉన్నట్టు తెగ బిల్డప్ ఇచ్చావు కదా అడిగాడు యశ్వంత్. దానికి కన్ను కొట్టి సైడ్ స్మైల్ ఇచ్చింది అనామిక. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.